హాయ్, హలో, నమస్తే. నేను మీ Pradeep Kiran. Welcome back to Being Me. ఈరోజు నా గార్డెన్లో ఒక చిన్న హార్వెస్ట్ ఉందండి. ఇంకా హార్వెస్ట్ చేసుకుంటూ కొన్ని మొక్కల అప్డేట్స్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, గులాబీలు గుత్తులు గుత్తులు వస్తున్నాయండి. మంచి సైజు ఎల్లో కలర్ గులాబీలు చాలా బాగా పూస్తున్నాయి. ఒక్క కొమ్మకే ఇలా బంచెస్ లాగా పూస్తున్నాయండి. ఒక ఫ్లవర్ పూసిన తర్వాత వన్ వీక్ వరకు అలాగే ఫ్రెష్గా ఉంటుంది. అసలు కలర్ చేంజ్ కావడము, రాలిపోవడం అట్లా ఏం లేదు. చాలా బాగుంటున్నాయండి. ఇక్కడ చూడండి, ఇలా ఒకే కొమ్మకి ఇలా బంచెస్ లాగా వస్తున్నాయి. చెట్టు నిండా ఫ్లవర్స్ వచ్చినప్పుడు నేను షార్ట్ కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఒకే కొమ్మకి ఇలా ఫైవ్ ఫ్లవర్స్, ఫోర్ ఫ్లవర్స్ వస్తున్నాయి. చాలా బాగా వస్తున్నాయండి ఎల్లో కలర్ గులాబీలు. చూడండి ఎంత బాగున్నాయో. వెజిటేబుల్స్ మొన్నటి వరకు టమాటోస్ ఈయన వచ్చాయి. ఇప్పుడు కొంచెం టమాటోస్ తగ్గాయి. వంకాయలు ఉన్నాయండి. ఇంకా గార్డెన్లో ఎప్పటికీ వంకాయలకైతే కొదువు ఉండదు. కొన్ని వంకాయలు ఉన్నాయి. ఈ సైజువి వదిలేస్తే మళ్ళీ టూ త్రీ డేస్లో పెరుగుతాయి. మళ్ళీ కొత్తగా సీడ్స్ వేసానవి పాత మొక్కల నుండే ఇంకా క్రాప్ తీస్తున్నానండి. చూడండి ఎలా గుత్తులు గుత్తులు వస్తున్నాయో, గుత్తులు గుత్తులు కాస్తున్నాయి. సీడ్ మాత్రం గార్డెన్ స్టార్టింగ్ నుండి ఉంటుందండి నా దగ్గర. కోతులు వస్తున్నాయి. ఇంకా అవి కట్ చేసి మిగిల్చిన తర్వాతనైనా కొన్ని కొన్ని వెజిటేబుల్స్ వస్తున్నాయి. ఇంతకుముందు లాగా మరీ గుంపులు గుంపులుగా వస్తలేవు, కొంచెం బెటరే. ఇంక ఇప్పుడిప్పుడే కొన్ని వెజిటేబుల్స్ అయితే ఆ వరకు వస్తున్నాయి.
కాకరకాయలు కూడా వచ్చి ఉండే, ఇంకా పాది ఎండిపోయింది, తీసేస్తున్నా. ఇంకా మళ్ళీ కొత్తగా వెజిటబుల్స్ వేసుకుంటున్నాను. ఇక వంకాయలు అయితే ఎప్పుడు వస్తూనే ఉంటాయి. టమాటోస్ కూడా ఈసారి బాగానే వచ్చినాయి. నేను మీతో షేర్ చేసుకోలేదు కానీ టమాటోస్ కూడా బాగానే వచ్చాయి మొన్నటి వరకు. చూడండి, ఒకే మొక్కకి ఎన్ని కాయలు వస్తున్నాయో, ఇలా గుత్తులు గుత్తులుగా సరిపోతాయి. రెండు మూడు మొక్కల నుండి మనకు కావాల్సిన కాయలు కరెక్ట్గా చెట్టు నిండా కాసేది ఉంటే ఒక్క మొక్క నుండి వచ్చినవైనా మనకు సరిపోతాయి. గుత్తి వంకాయలు ఉన్నాయి, ఇంకా కాస్త పెరుగుతాయి కానీ కట్ చేస్తున్నా. ఇంకా పెరుగుతాయి, ఇంకా మంచి సైజుకి వస్తాయండి గుత్తి వంకాయ. కానీ ఒక ఫోర్ ఫైవ్ ఉన్నాయి, ఇవి కూడా కట్ చేస్తాను. గుత్తి వంకాయ. ఇక్కడ తెల్ల వంకాయలు ఉన్నాయండి, ఇది కూడా చాలా బాగుంటుంది టేస్ట్. కొంచెం చిన్నగా ఇవి ఇంకా పెరుగుతాయి, ఇవి కూడా కట్ చేస్తున్నా. కొన్ని టమాటోస్ ఉన్నాయి, ఇంకా పండినవి రాలుతున్నవి, కోతులు కట్ చేసినాయి. ఇంకా చూడండి పండి వల్లిపోయినాయి, సీడ్స్కి వదిలేస్తాను. చాలా టమాటోస్ వచ్చిండే అండి, ఇంకా నేను మీతో షేర్ చేసుకోలే కానీ టమాటోస్ కూడా చాలానే వచ్చాయండి. ఇంకా అన్నీ క్రాప్ అయిపోయినాక మళ్ళీ ఇలా ఫ్లవర్ వచ్చి ఇలా పిందె స్టేజ్లో ఉన్నాయి. మొక్కకు కూడా చాలానే వచ్చినాయి. కొన్ని ఇలా పచ్చికాయలు ఉన్నాయి. ఎన్ని టమాటోస్ హార్వెస్ట్ చేశానో, చాలా వరకు కోతులు కట్ చేశాయి, ఇంకా పచ్చికాయలనే కట్ చేసేసాయి. మళ్ళీ క్రాప్ అయిపోయిన తర్వాత ఇలా ఫ్రెష్గా పూతొస్తుంది. ఇలా ఎండిపోయిన ఆకులు అవన్నీ తీసేస్తానండి. మళ్ళీ పక్కనే బంచెస్ లాగా ఇలా కొత్తగా బంచెస్ వచ్చి మళ్ళీ క్రాప్ వస్తాయి. ఇక్కడ చూడండి, ఇవి చెర్రీ టమాటోస్, ఇవి కూడా క్రాప్ బాగానే వచ్చాయి. అన్నీ ఇప్పుడు మళ్ళీ పిందె స్టేజ్లో ఉన్నాయి.
మిర్చి చూడండి ఎన్ని ఉన్నాయో, ఒక మొక్కకి ఎంత క్రాప్ వచ్చిందో చూడండి. ఇవి నేను అవసరాన్ని బట్టి కట్ చేసుకుంటున్నాను. కొన్ని మిర్చి తీసుకున్నాం ఈరోజు. అంటే రెడీ అయినవి రెడీ అయినట్టుగా కట్ చేస్తే ఇంకా మళ్ళీ మిగతావి పిందెలు లాంటివి త్వరగా పెరుగుతాయి. అందుకే అవసరానికి తగ్గట్టుగా కట్ చేసుకుంటున్నాను. ఎంత మంచిగా ఉంటున్నాయో ఇవి అయితే, టేస్ట్ బాగుంటున్నాయి మిర్చి. ఇంకా అంటే నేను సీడ్స్ వేయడం సెలెక్టెడ్, ఇంట్లో యూజ్ చేసేవే ఎండుమిర్చి సీడ్స్ వేసుకున్నా బాగుంటున్నాయి. అంటే కొన్ని వెజిటేబుల్స్ ఎట్లా అంటే అన్నీ ఒకేసారి కట్ చేసుకోను, ఇంకా అవసరానికి తగ్గట్టుగా చేసుకుంటే. ఇది పుదీనా, కొత్తిమీర, గోంగూర లాంటివి. పచ్చిమిర్చి ఈ మొక్క నుండి కొన్నే తీసానండి, ఇంకా ఉన్నాయి చూడండి. ఇది ఇంకొక మొక్క. కాకరకాయలు కూడా బాగానే వచ్చుండే, ఇంకా అన్నీ తీగలు ఇలా ఎండిపోయినాయి. దీనికి చూడండి ఒకటో రెండో ఉన్నాయి, కట్ చేద్దాం. ఇది కూడా తీసేయడమే. కాకరకాయలు కూడా బాగానే వచ్చాయండి. అన్ని మొక్కలు ఇవి తీసేస్తా, చాలా డేస్ నుండి ఉంటున్నాయి. ఇక్కడ చూడండి సీడ్స్ కొదిలా అనేది మంచిగా పండిపోయింది. ఇది సీడ్స్కి ఇది కట్ చేసి దీని నుండి సీడ్స్ కలెక్ట్ చేసి ఇంకా మళ్ళీ వేసుకోవడమే. గార్డెన్లో ఒక ఐదారు కాకరపాదులు ఉండే, ఇంకా అన్నీ కూడా ఎండిపోయాయి. ఈ స్టేజ్లో ఉంటే ఇంకా అన్నీ తీసేసాను. ఇప్పుడు ఇది కూడా తీస్తాను. ఇంకా మనకు కావాల్సిన సీడ్స్ కూడా కలెక్ట్ చేసుకున్నా కొన్ని, దీని నుండి కూడా సీడ్స్ తీసుకొని మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ సీజన్కి వేస్తాను. చూడండి ఎంత బాగుందో కాకర పండు. ఇందులో కూడా ఒక మొక్క ఉంది పచ్చిమిర్చి, ఇంక తీసేయడమేనండి, ఈ పాదు తీసేయడమే. ఎప్పుడు కొంచెం డల్ అవ్వడంతో ఎండిన ఆకులు అవి ఇవన్నీ తీసేసేది. ఇలా కొంచెం తీద్దాం అనుకునేసరికి ఇప్పుడు చూడండి మళ్ళీ పిందె స్టార్ట్ అవుతుంది, మళ్ళీ క్రాప్ ఉంది. అందుకే ఇది ఉంచాను. కంప్లీట్గా దానికి అది ఎండిపోయిన తర్వాతనే మొత్తం మొక్క తీస్తాను. ఇక్కడ చూడండి పచ్చిమిర్చి, ఒక మొక్కకి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇందులో నుండి కూడా కొన్ని తీసుకుందాం, ఇంకా పెరుగుతాయి ఇవి.
చూడండి, ఇందులో ఫ్రెష్గా కాకరపాదు వస్తుంది. ఇప్పుడే చిన్నగా స్టార్ట్ అవుతుంది క్రాప్ ఇది. ఇది ఇంకొక వెరైటీ మిర్చి అండి. అవి కొంచెం సన్నగా పొడుగ్గా ఉన్నాయి కదా, ఇవి ఈ సైజులో ఉంటాయి. ఇవి కూడా చాలా బాగుంటాయి టేస్ట్. ఇది బుల్లెట్ మిర్చి, ఒకే ఒక ముక్క వచ్చింది ఇది బుల్లెట్ మిర్చి. పుదీనా చూడండి ఎంత బాగా వస్తుందో, కుండి నిండి వస్తుంది. ఎంత ఫ్రెష్గా ఉందో, మంచి స్మెల్ వస్తుంది ఫ్రెష్గా. పుదీనా అప్పటికప్పుడు కట్ చేసి వేస్తుంటానండి నేనైతే వంటల్లో. పుదీనా, మెంతి, కొత్తిమీర అప్పటికప్పుడు కట్ చేసి వాడుతుంటానండి. ఎంత మంచి స్మెల్ వస్తుందో, ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి పుదీనా. ఇక్కడ చూడండి ఈ కుండీ నిండా కూడా ఎలా ఉందో. ఫస్ట్ నేను పుదీనా వేసిన కుండీ ఇది. ఇంకా ఈ కుండీలో పుదీనా కొంచెం డల్ అవుతుంది అనుకున్నప్పుడు ఇంకా తీసి నేను వేరే కుండీలో వేస్తుంటాను. ఇందులో నుండి తీసి వేసిన పుదీనా నేనండి ఇందాక చూపించింది. ప్రూన్ చేశాను, ఎండిపోయిన తర్వాత కంప్లీట్గా మొత్తం కుండీలో దగ్గరికి హార్డ్ ప్రూన్ చేశాను. ఇంకా మళ్ళీ ఇది కూడా ఫ్రెష్గా వస్తుంది. పుదీనా ఒక కుండీలో డల్ అవుతుంది అనుకున్నప్పుడు ఇంకా నేను ముందుగానే దానిలో నుండి కొన్ని మొక్కలు తీసి ఇంకా వేరే కుండీలో వేస్తుంటాను. ఇవి కుండీలో అయిపోయేసరికి ఇంకా మళ్ళీ అది రెడీలో ఉంటుంది అన్నట్టు. అంటే ఇది ప్రూనింగ్ అయ్యి మళ్ళీ స్టార్ట్ అయ్యేసరికి ఇంకా నేను మళ్ళీ వేసుకున్నవి కూడా యూజ్ అవుతుంటాయి. ఇది కూడా బాగా వచ్చిందండి. అలాగే ఇందులో కూడా వేసాను. ఇందులో తోటకూర వచ్చింది, ఇంకా కొంచెం డిస్టర్బ్ అయింది కానీ ఇందులో కూడా బాగానే ఉంది. చూడండి ఇలా డల్ అయింది. ఇంకా దీన్ని ఇప్పుడు నేను ప్రూన్ చేస్తాను. ఇలా పగిలిన కుండీ ఉంటే ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి ఇందులో కూడా వేసాను. ఇంకా ఇది కూడా వాటిలాగా చాలా ఫ్రెష్గా వచ్చిండే. ఇంకా దీని నుండి నేను హార్వెస్ట్ చేశాను. ఇంకా మళ్ళీ ఇదంతా కూడా ప్రూన్ చేస్తాను. ఇక్కడ చూడండి ఇలా చిన్న చిన్న కుండీల్లో కూడా వేస్తుంటాను. ఎంత ఫ్రెష్గా వస్తుందో, బాగుంది కదా. నాకు ఇంకా బయట నుండి పుదీనా కొనడం అంటే అస్సలు ఇష్టం ఉండదండి. అంటే దాదాపుగా గార్డెన్ పెట్టిన దగ్గర నుండి పుదీనా ఇప్పటివరకు నేను బయట తెప్పించిందే లేదు. ఇలానే ఒక కుండీలో పుదీనా డల్ అవుతుందంటే మరొక కుండీలోకి వేసుకుంటూ నాకు ఎప్పటికీ గార్డెన్లో పుదీనా ఉండేలా చూసుకుంటానండి. ఎంత ఫ్రెష్గా ఉందో, ఎంత బాగుందో చూడండి. ఈ మొక్క నుండి కూడా చాలా టమాటోస్ హార్వెస్ట్ చేశానండి. ఇంకా మళ్ళీ కొత్త బంచెస్ తోటి ఫ్రెష్గా ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. ఇంకా ఇలా వస్తుంటాయి. అంటే నేను ఇవి సీడ్స్ బయట నుండి ఏం తెప్పించాను, గార్డెన్లో కాసిన వాటి నుండే మంచి ఫస్ట్ స్టార్టింగ్లో కాసినవి కలెక్ట్ చేసి సీడ్స్ వేసుకొని వే తీసుకుంటుంటాను.
ఆర్గానిక్గా సీడ్స్ కూడా ఆర్గానిక్గానే వేసుకుంటాను కాబట్టి ఫ్రెష్ వెజిటేబుల్స్ వస్తాయండి. చూడండి స్టార్ బెండ, ఇది కూడా క్రాప్ వస్తుంది. అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని వస్తున్నాయి. ఇక్కడ ఇవి చూడండి, ఫస్ట్ కాసిన కాయలు సీడ్స్కి వదిలేసుకున్నాను, రెడీ అయినాయి. ఇంకా వీటి నుండి సీడ్స్ కలెక్ట్ చేసి వేసుకోవడమే. ఇక్కడ చూడండి ఇలా క్రాప్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుందండి స్టార్ బెండ. ఇవి నా దగ్గర ఇంతకుముందు ఉన్న సీడ్సేనండి, అన్నీ ఇట్లనే వేసుకుంటుంటాను. స్టార్ బెండలు కూడా వస్తున్నాయి. చూడండి ఎయిర్ పొటాటో ఎంత మంచి సైజు వచ్చిందో. ఈ మొక్కను మాత్రం వేర్లతో సహా ఎన్నిసార్లు తీసేసాయో కోతులు, అయినా కూడా చాలా మొండి మొక్క అంటానండి నేను. ఇంకా దానికే మొక్క పోయింది, మొత్తం తీసి పడేసినాయి అని అనుకున్నా, కానీ అదే మొక్క నుండి చిన్నగా వేర్లతో మళ్ళీ కీపర్ స్టార్ట్ అయ్యి ఇలా క్రాప్ స్టార్ట్ అయిందండి. ఇది నేను ఈ దివాళీకి వేసి త్రీ ఇయర్స్ ఏమో అవుతుంది. అంటే ఇది వేసి ఈ సీడ్ వేసే ముందు కూడా నేను మీతో షేర్ చేసుకున్నాను. చాలా ఎయిర్ పొటాటోసే హార్వెస్ట్ చేశానండి, బాగుంటుంది. చూడండి ఎంత పెద్ద సైజు వచ్చిందో. ఇంకా చూడండి ఇలా చిన్నగా స్టార్ట్ అవుతాయి. ఇలా కీపర్కి అక్కడక్కడ పొటాటోస్ వస్తున్నాయండి. ఇక్కడ చూడండి, పోయింది అనుకున్న మొక్క మళ్ళీ నాకు తిరిగి వచ్చి మళ్ళీ క్రాప్ స్టార్ట్ అయిందండి. ఇదైతే కట్ చేస్తాను, హార్వెస్ట్కి రెడీ అయింది. ఎంత పెద్దగా వచ్చిందో చూడండి. ఇది కట్ చేస్తాను, అవి కూడా ఫాస్ట్గా ఇంత అవుతాయి. ఎయిర్ పొటాటో హెల్త్కు చాలా మంచిదండి, చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి ఎయిర్ పొటాటోలో. టేస్ట్ కూడా బాగుంటుంది. దొండకాయలు ఉన్నాయండి, దొండకాయలు కూడా బాగానే వస్తున్నాయి. నాకు ఇష్టమైన వెరైటీ అండి దొండలో. వెదర్ చాలా క్లౌడీగా ఉందండి, వర్షం వచ్చేలా ఉంది. వంట చేసే ముందే ఇంకా నేను హార్వెస్ట్ చేసుకుంటానండి ఏదైనా వెజిటేబుల్స్ కావాలంటే. దొండకాయలు ఎప్పటికీ వస్తూనే ఉంటాయి, అవసరాన్ని బట్టి కట్ చేయడమే. చూడండి మా పక్కనే ఒక చిన్న కుంట చెరువు లాంటిది ఉంటుందని చెప్పాను కదా. ఎవ్రీ ఇయర్ ఇక్కడే బతుకమ్మలు ఆడతారు, చాలా బాగుంటుంది.
చూడండి, గజనిమ్మ క్రాప్ స్టార్ట్ అయింది. కొమ్మ కొమ్మకి ఇలా గుత్తులు గుత్తులుగా మొక్క నిండా క్రాప్ అయితే స్టార్ట్ అయిందండి. ఆకుకి మచ్చ వచ్చింది, ఆకంతా తీసేస్తాను. మొక్క నిండా క్రాపే ఉంది. ఇలా ఇంకా మళ్ళీ ఫ్లవర్స్ వస్తున్నాయి. అంటే ఇంకా ఈ ఆకు మచ్చతో ఉన్న ఆకుని ఇలానే ఉంచితే చూడండి, ఇగో ఇలా కాయలకి కూడా చిన్న చిన్న మచ్చలు వస్తున్నాయి. ఇలా మొక్క నిండా క్రాప్ ఉంది. ఇంకా ఒకరోజు మొత్తం కంప్లీట్గా ఆకంతా కూడా తీసేస్తాను. చూడండి, బొన్సాయి బత్తాయి మంచి కలర్కి వచ్చాయి. ఇంకా నేను పూజలకి ప్రసాదాలకి నా అవసరాన్ని బట్టి కట్ చేసుకుంటున్నాను. ఇవి కూడా చాలా స్వీట్గా ఉంటున్నాయి. సైజ్ ఇంతే ఉంటాయండి, బోన్సాయి బత్తాయి కదా, చాలా స్వీట్ ఉంటున్నాయండి. మొక్క నిండా వచ్చుండే క్రాప్. కొన్ని కోతులు తెంపేసినా కానీ చాలా వరకు హార్వెస్ట్ చేశాను. అంటే నేను పూజ చేసుకునే రోజు అప్పటికప్పుడు కట్ చేసుకొని ప్రసాదంగా పెడుతుంటాను. ఇవి కూడా కట్ చేస్తాను, కొన్నే ఉన్నాయి కదా. బోన్సాయి బత్తాయి చూడండి, కలరు చేంజ్ అయినాయి, మంచిగా పండిపోయినాయి. ఎన్ని కాయలు వచ్చినాయో, మొక్క నిండా కాయలు వచ్చినాయి. నేను మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా కొన్ని కొన్ని కట్ చేస్తూ కొన్ని కోతులు కట్ చేయంగా ఇంకా మొత్తానికైతే లాస్ట్ అండి. ఇప్పుడు చూడండి, మొక్క అంతా కాలైపోయింది. ఇది మళ్ళీ ఫ్రెష్గా పూతకొచ్చి క్రాప్ స్టార్ట్ అవుతుంది. సపోటా అండి, మొక్క నిండా క్రాప్ వచ్చింది. ఇక్కడ చూడండి, అన్ని కాయలు కూడా ఈ సైజులో ఉన్నాయి. ఇంకా వీటిని ఏం చేస్తాయో చూడాలి. ఏ మొక్క అయినా పండ్ల మొక్క ఏవైనా కానీ క్రాపు మంచిగా మొక్క నిండి వస్తున్నాయి. కానీ ఇంకా అవి నా వరకు వచ్చేసరికి కోతులు కట్ చేసి నా వరకు వచ్చేసరికి కొన్నే ఉంటున్నాయి. ఇంకా అందుకే మీకు చూపించట్లేదు. చూడండి, మొక్క నిండా సపోటాలే. రెండు మొక్కలు ఉన్నాయి, రెండు మొక్కల నిండా ఇలానే క్రాప్ స్టేజ్లో ఉన్నాయండి. చూడండి, మొక్క నిండా క్రాపే ఉంది. రెండు సపోటా మొక్కలు ఉన్నాయి కదండి, ఇది ఇంకొక మొక్క. ఈ మొక్క నిండా కూడా ఇలానే గుత్తులు గుత్తులుగా క్రాప్ వచ్చిందండి. ఈసారి సపోటాలు బాగానే హార్వెస్ట్ చేసేలా ఉన్నాను నా గార్డెన్లో, కోతులు ఏం డ్యామేజ్ చేయకుంటే. ఇలా మొక్క నిండా క్రాప్ వచ్చింది. ఈ సపోటాలు మాత్రం పాల సపోటాలు రెండు మొక్కలు కూడా చాలా బాగా టేస్ట్ ఉంటాయండి.
వన్ టూ మంత్స్లో ఇవి హార్వెస్ట్కి రెడీ అవుతాయి అనుకుంటున్నాను. రెండు మొక్కలు కూడా ఇలా క్రాప్ స్టేజ్లోనే మొక్క నిండా కాయలతో ఉన్నాయండి సపోటాలు. ఆకుకూరలు ఎక్కువ మీకు కట్ చేసి చూపించాను నేను, ఎందుకంటే అవసరాన్ని బట్టి అప్పటికప్పుడు కట్ చేసుకుంటాను కాబట్టి ఇవాళ కట్ చేయట్లేదు. మళ్ళీ ఇంకొక రోజు ఇది చట్నీ చేస్తాను. ఈ మొక్క చూడండి ఎంత హైట్ అయిందో, గోంగూర మొక్క. తోటకూర కూడా ఉందండి గార్డెన్లో అక్కడక్కడ. ఇది కూడా కట్ చేయను. తోటకూర ఉంది గార్డెన్లో. తోటకూరకు కొదువు ఉండదండి. చూడండి, ప్రతి కుండీలో తోటకూరనే ఉంటుంది. ఇది కూడా నేను అవసరాన్ని బట్టే కట్ చేస్తాను. అంటే ఈరోజు వండుతాను అనుకుంటే అప్పటికప్పుడు కట్ చేసి వండుతుంటానండి. అన్ని రకాల తోటకూరలు ఉంటాయి కదా నా దగ్గర. ఇక నచ్చిన తోటకూర హార్వెస్ట్ చేసుకొని వండుతాను. ఒక్కోసారి అన్ని కలిపి వండుతాను. పెరుగు తోటకూర, కోడి జుట్టు తోటకూర అంటారు. ఇది కూడా అన్ని కుండీల్లో, ప్రతి ఒక్క కుండీల్లో తోటకూరనే ఉందండి. చూడండి చూడండి కాడలతో ఎంత హెల్తీగా వచ్చిందో. ఈ కాడలు కూడా కర్రీ చేసుకుంటారు. ఇది మళ్ళీ నెక్స్ట్ టైం కట్ చేసుకుంటాను, వండే రోజు కట్ చేస్తాను. ఎంత ఫ్రెష్గా ఉందో కదా తోటకూర. ఇది బచ్చలి పాదండి. చూడండి, మళ్ళీ ఇదంతా క్రాప్ కంప్లీట్ అయ్యి అంటే పెద్దగా వస్తాయి ఆకులు. ఇలా చిన్నగా వస్తున్నాయి ఆకులు అని అంటే ఇంకా మళ్ళీ ఇలా సీడ్స్ అట్లా వస్తుంటాయి. సీడ్స్ వచ్చాయి, ఇంకా ఇలా ఆకు సైజు తగ్గింది అనుకుంటే ఇంకా నేను ఇవన్నీ మళ్ళీ ప్రూన్ చేస్తానండి. మళ్ళీ ఫ్రెష్గా హెల్తీగా మొక్క వస్తుంది. పెద్ద పెద్దగా ఉంటాయి దీని ఆకులు కూడా. మీకు చాలా టైమ్స్ మీతో షేర్ చేసుకున్నాను. పెద్ద పెద్ద తమలపాకుల లాగా ఉంటాయి, బాగుంటాయి. సీడ్స్ స్టార్ట్ అయ్యాయండి. వీటి నుండి సీడ్స్ కలెక్ట్ చేసుకొని ఇదంతా కూడా కీపర్స్ అన్నీ కూడా నేను కట్ చేస్తాను. ఇది ఇంకొక కుండీలో అన్నీ కూడా నేను ఒక రెండు మూడు కుండీల్లో రెడీలో పెట్టుకుంటానండి. ఒకటి క్రాప్ అయ్యి ఇంకొకటి క్రాపు మళ్ళీ నాకు హార్వెస్ట్కు రెడీలో ఉండేలా. ఇందులో మన దేశవాళీ బచ్చలి తీగ కూడా వచ్చింది సీడ్ పడి. ఇది సీడ్ మిస్ అయింది అనుకున్నా, కానీ ఇందులో మళ్ళీ వస్తుంది. ఇది దేశవాళీ బచ్చలండి. ఇది ఎర్ర బచ్చలి, చాలా బాగుంటుంది. ఆకుకూరలు ఏవైనా కానీ పుదీనా, కొత్తిమీర, మెంతి, బచ్చలి, తోటకూర ఏవైనా, గోంగూర ఏవైనా కానీ ఇంకా నా అవసరాన్ని బట్టే హార్వెస్ట్ చేస్తుంటా అండి.
చామంతులు మొక్క నిండా ఎలా మొగ్గతో ఉందో చిన్న చిన్నగా విచ్చుకుంటున్నాయి. ఇంకా చామంతులు కూడా నా గార్డెన్లో స్టార్ట్ అవుతున్నాయండి. ఈ చామంతి సైజు ఫ్లవర్ ఇంతే ఉంటుంది, కానీ మొక్క నిండా ఉంటాయి అని చెప్పేసి అంటే అప్పుడు నాకు బాగా అనిపించి తీసుకొచ్చాను. లాస్ట్ సీజన్లో బాగా పూసాయి, ఇంకా ఇప్పుడు కూడా మళ్ళీ ఫ్లవర్స్ స్టార్ట్ అయ్యాయండి. చిట్టు చామంతులు ఎంత బాగున్నాయో. ఇంకా గార్డెన్లో చామంతి మొక్కలన్నీ కూడా ఇలా మొగ్గ స్టేజ్లో ఉన్నాయండి. అంటే ఇంక ఇవి నెక్స్ట్ డిసెంబర్ కల్లా అన్నీ ఫ్లవర్స్ వచ్చేలా ఉన్నాయి. ప్రతి ఒక్క చామంతి మొక్క కూడా ఇలా మొగ్గ స్టేజ్లో ఉంది చూడండి. చాలా ఉన్నాయి చామంతులు కూడా నా దగ్గర. కొన్నే చూపిస్తున్నాను మీకు, మళ్ళీ అన్ని ఫ్లవర్స్ వచ్చిన తర్వాత మీతో షేర్ చేసుకుంటాను. ఇది ఇందాక ఎల్లో చూసాం కదా, ఇది పింక్ కలర్ గులాబీలు అండి. లైట్ పింక్ కలర్ గులాబీలు చాలా బాగుంటాయి. ఇవి కూడా పూసాక వన్ వీక్ వరకు అలాగే ఫ్రెష్గా ఉంటాయి. అన్ని ఆకుకూరల్లాగానే పొనగంటి కూర కూడా నా గార్డెన్లో ఉంటుంది. చూడండి, మూడు కుండీల్లో ఉంది. ఇందులో ప్రూన్ చేశాను, మళ్ళీ వస్తుంది. చెన్నంగి మొక్కలు, ఇది కూడా పచ్చడి బాగుంటుంది. పోకబంతి పూలు, ఇవి కూడా పూజకి చాలా బాగా యూజ్ అవుతున్నాయి. గులాబీలు, పోకబంతులు, ఈ మొక్క నుండి కూడా చాలా హార్వెస్ట్ చేశాను. ఇంక ఇది డల్ అవుతుంది, ఫ్లవర్స్ అన్ని తీసేసి ఈ మొక్క తీస్తాను. ఇంకా గార్డెన్లో అక్కడక్కడ మొలకలు వచ్చాయి చూడండి. అంజీర్లు కూడా ఈ సైజులో ఉన్నాయండి. రెండు మొక్కలు ఉన్నాయి. రెండు మొక్కలకి కూడా ఇంకా ఫ్రూట్స్ అన్నీ కూడా ఈ సైజులోనే ఉన్నాయి. ఈసారి అంజీర్లు నేను హార్వెస్ట్ చేసుకున్నానండి. కొన్ని కోతులు కట్ చేసా కూడా కొన్ని హార్వెస్ట్ చేశాను. ఇక్కడ చూడండి, ఇలా కొమ్మకి ఇట్లా డైరెక్ట్ వస్తాయి, స్వీట్ ఉంటాయి, మంచి సైజుకి వస్తాయండి. అంజీర్లు కూడా వస్తున్నాయి. హార్వెస్ట్ చేశాను ఈ ఇయర్ అంజీర్లు కూడా. ఒక డ్రాగన్ ఫ్రూట్సే చేయలేదు, అంటే అవి వచ్చాయి కానీ ఉంచలేదు, మొగ్గ స్టేజ్లోనే కట్ చేసేవి. చూసారు కదండి, నేను ఈరోజు కొన్ని వెజిటేబుల్స్ హార్వెస్ట్ చేసుకొని నా దగ్గర ఉన్న కొన్ని మొక్కల అప్డేట్స్ మీతో షేర్ చేసుకున్నాను కదా. ఇంకా ఆకుకూరలు అంటే నా అవసరాన్ని బట్టి నేను వండే రోజే హార్వెస్ట్ చేసుకొని అప్పటికప్పుడు వండుతానని చెప్పేసి మీకు ఆకుకూరలు కూడా ఏమేమి ఉన్నాయో చూపించాను కదా. ఓకేనండి, ఇంకా ఇప్పుడిప్పుడే కొంచెం కోతుల బెడద తగ్గుతుంది, కొన్ని కొన్ని హార్వెస్ట్ వస్తున్నాయి. అంటే ఇంకా నేను డిసైడ్ అయ్యింది ఏంటంటే ఇంకా వేసేవి వేస్తా, అవి తినేవి తింటావి, అవన్నీ అవి డ్యామేజ్ చేసి తిన్న తర్వాత ఇంకా మిగిలినవి అయినా నేను హార్వెస్ట్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఇంకా అన్ని వెజిటేబుల్స్ వేసాను. కొన్ని మొక్కల అప్డేట్స్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. నా టెర్రస్ గార్డెన్లో ఎప్పటికీ ఫ్లవర్సు, ఏదో ఒక ఫ్రూటు, వెజిటేబుల్స్ వస్తూనే ఉంటాయి. ఇంకా బెటరే, అంతకుముందుతో పోల్చుకుంటే ఈ ఇయర్ కాస్త బెటరే. ఇంకా అప్పుడో ఇప్పుడో కొన్ని వెజిటేబుల్స్ హార్వెస్ట్ చేసుకుంటున్నాను. చూసారు కదండి మరి నేను ఈరోజు చేసుకున్న హార్వెస్ట్. ఇంకా మీతో కూడా చాలా డేస్ అవుతుంది, అంటే ఏమి ఒక్కోసారి పెడితే షార్ట్స్ అట్లా పెడుతున్నాను కానీ గార్డెన్ వీడియోస్ అయితే ఏం చేయట్లేదు. ఇంకా ఇంకా నుండి అవి కొన్ని వచ్చినా సరే ఇంకా గార్డెన్ అప్డేట్స్ అనేవి మీతో రెగ్యులర్గా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఓకేనండి, మరి ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Being Me ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.